వరల్డ్ హార్ట్ డేని పురస్కరించుకుని మెడికవర్ హాస్పిటల్ గుండె వైద్య నిపుణుల బృందం doctor Amarnath Reddy, doctor Jayaramaiah, doctor Manohar Reddy, doctor Balakrishna Reddy, doctor Varun children's park నందు వాకర్స్, సీనియర్ సిటిజన్స్ మరియు యువతకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్ మాట్లాడుతూ గుండె జబ్బులు నేటి సమాజంలో వేగంగా పెరుగుతున్నాయన్నారు. క్రమం తప్పని వ్యాయామం, దురలవాట్లకు దూరంగా ఉండుట, సమతుల ఆహారం, ఆరోగ్య పరీక్షల ద్వారా గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చన్నారు. ప్రజల్లో గుండె సంబంధిత వ్యాధులపై అవగాహన పెంచడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు.
అంటే దాన్ని తీసుకోవచ్చు. ఎగ్ డైలీ కూడా
సో ఒక్క నిమిషం మేడం, మీరు అక్కడ కూర్చోండి. మీరు మనకి హెల్త్ బాగాలేకపోతే మనము హాస్పిటల్కి వెళ్ళి మంచిగా మొత్తం అంతా వెయిట్
ఉందా లేదా నిర్ధారణ చేయాల్సిన మన బేసిక్ పరీక్షలు ఈసీజీ, ఎకో, ట్రెడ్మిల్ టెస్ట్. దాంతోపాటు ఆయనకి షుగర్ ఉందా లేదా అనే దానికి ర్యాండమ్ బ్లడ్ షుగర్, కొలెస్ట్రాల్స్ ఉన్నాయా లేదా అనే దానికి దీని.
సెల్ఫ్గా డిసైడ్ అవ్వండి. దాని మార్కర్ అయితే ఇస్తున్నాను. సో మీకు మీరే సెల్ఫ్గా డిసైడ్ అవ్వండి. బెలూన్ ఇద్దాం సార్, స్టార్ట్ అండి. పగిలిపోయేంత.
క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. సెప్టెంబర్ 29న ప్రతి సంవత్సరం వరల్డ్ హార్ట్ డే కండక్ట్ చేస్తారు. ఈ year World Heart Day September 29న slogan వచ్చేసి "Don't miss a heart beat." అంటే మనకి హార్ట్ బీట్, గుండె చప్పుడు అనేది చాలా ఇంపార్టెంట్. గుండె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పదిలంగా ఉంచుకోవాలి. అందులో భాగంగా మేము ఈ హెల్త్ చెకప్ ప్యాకేజ్ని కూడా తీసుకొచ్చాము. ఆ ప్యాకేజ్ని మనం చాలా తక్కువ అమౌంట్కి పేషెంట్స్కి బెనిఫిట్ పొందడానికి వీలుగా, వాళ్ళ హెల్త్ చెకప్ చేసుకోవడానికి వీలుగా ప్రొవైడ్ చేస్తున్నాం. సో గుండె జబ్బులు అనేటివి చాలా అధికంగా పెరిగిపోతున్నాయి కాబట్టి భారతదేశంలో, ఎస్పెషల్లీ మనకి యంగ్స్టర్స్లో కూడా హార్ట్ అటాక్ ఈవెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా మేము ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. అండ్ వరల్డ్ మెడికవర్ హాస్పిటల్లో we have a team of doctors where facilities are available. So emergency angioplasties చేయడానికి కానీ, ప్రైమరీ కేర్ ఇవ్వడానికి కానీ, ప్రివెంటివ్ కేర్ ఇవ్వడానికి, as well as heart attacks వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీస్ చేయడానికి 24 hours round the clock facilities availability ఉంటాయి. సో వాటిని కూడా పేషెంట్స్ అవేర్నెస్ తీసుకొని ఏదైనా హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు వెంటనే they have to take the care. And అందులో భాగంగానే మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. సో హెల్త్ చెకప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత రియాక్ట్ అవ్వడం కన్నా రాకుండా నివారించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హార్ట్ అటాక్స్ అనేవి చాలా అధికంగా పెరిగిపోతున్నాయి. డయాబెటీస్, హైపర్ టెన్షన్ వల్ల, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల, డైటరీ మాడిఫికేషన్స్ వల్ల, ఎమోషనల్ స్ట్రెస్ కూడా లేటెస్ట్గా కంట్రిబ్యూట్ చేస్తుంది. Lack of sleep also. Sleep quality అనేది కూడా ఈ మధ్య చాలా మార్పులు వచ్చాయి. ఎస్పెషల్లీ మొబైల్ అడిక్షన్స్ వల్ల, ఈ స్క్రీన్ అడిక్షన్స్ వల్ల టైం సఫిషియెంట్గా స్లీప్ ఇవ్వట్లేదు, అంటే బాడీకి రెస్ట్ ఇవ్వట్లేదు. వాటి వల్ల కూడా హార్ట్ అటాక్ ఈవెంట్స్ ప్రధానంగా పెరుగుతున్నాయి. ఈ హార్ట్ అటాక్స్తో పాటు అరిథమియాస్ కూడా పెరుగుతున్నాయి. అంటే సడన్ కార్డియాక్ ఈవెంట్స్. ప్రతిసారి హార్ట్లో బ్లాకేజ్ వస్తేనే సడన్గా డెత్ అవ్వాలని లేదు. లయ అనేది కూడా మారుతూ ఉంటుంది.
నేనే అనిపిస్తుందా కెమెరా దూరం అద్దాలు పెట్టుకోవాలి కెమెరాతో
గుండెకి సంబంధించిన లయ అనేది కూడా, హార్ట్ బీట్ వేరియేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో వాటి మీద కూడా, అంటే బియాండ్ the heart attack Some diseases are increasing. ఈ అరిథమియాస్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. వాటి మీద కూడా అవేర్నెస్ ఉండాలి. అండ్ లేటెస్ట్ టెక్నాలజీస్ ఉన్నా, ఎన్ని టెక్నాలజీస్ ఉన్నా కూడా primary prevention is always better. వచ్చాక రియాక్ట్ అయిపోవడం కన్నా రాకముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అందులో భాగంగానే వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ మనకి సెప్టెంబర్ 29 డెడికేట్ చేశారు ఈ వరల్డ్ హార్ట్ డేగా. అంటే వన్ డే చేస్తే సరిపోదు ఈ క్యాంపెయిన్. ఈ campaign should be go on for years and years తీసుకొని ప్రతిరోజు ఇంపార్టెంట్గా తీసుకోవాలి. కానీ ఒక రోజు డెడికేటెడ్గా ఉంటే మనం ఆ రోజు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అందుకోసమే ఈ డేని డెడికేట్ చేశారు. అందులో భాగంగా వేరియస్ గ్లోబల్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటాయి గవర్నమెంట్ తరఫున, ఎన్జిఓస్ తరఫున. అది private health care provider, we are standing here for to protect your heart. Please take care your heart.
Thank you sir.
Every heart beat matters and we for us also every heart matters. So every ప్రతి పర్సన్ యొక్క గుండెని కాపాడడానికే మేము ఇక్కడ డెడికేటెడ్గా ఉన్నాం.
Thank
package డీటెయిల్స్కి వచ్చే లోపల మనం హెల్త్ కేర్ ప్యాకేజ్లో భాగంగా మేము హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయడానికి, అఫోర్డబుల్ కేర్ ప్రొవైడ్ చేయడానికి మనం అన్ని రకాల టెస్టులని చాలా తక్కువ ప్యాకేజ్లో కన్సల్ట్ చేసి మెడికవర్ మేనేజ్మెంట్ వాళ్ళు చాలా ముందుకు వచ్చారు.
ఎవరు?
అంటే మేము రెడీగా ఉన్నా కూడా మేనేజ్మెంట్ సపోర్ట్ లేకపోతే we cannot do justice to the patient. So ఇందులో భాగంగా ECG, echo, treadmill test, blood test కూడా, cholesterol test, repeat renal profile test ఇవన్నీ జాగ్రత్తగా చేసి వాళ్ళలో అవసరం ఉన్న వారికి మన ఫర్దర్ కేర్ ఏదైనా అవసరం ఉంటే we'll go for at affordable rates, we will do further test. October ఈ హెల్త్ ప్యాకేజ్ ఫెసిలిటీస్ మటుకు మనకి అక్టోబర్ 31 అంటే ఈ వన్ మంత్ మనం ఎక్కువ అగ్రెసివ్గా క్యాంపెయిన్ చేస్తాం కాబట్టి అక్టోబర్ 31 వరకు ఇన్ని టెస్ట్లను కూడా మనం తక్కువ ప్యాకేజీలో చేయడానికి అవకాశం ఒక వన్ మంత్ దాకా మనం ప్రొవైడ్ చేయడానికి మనం ముందుకు వచ్చాం మెడికవర్ హాస్పిటల్ తరఫున. So this campaign should go to the public and they should take the time to go for health check.
Thank you sir.
Shri Rajarajeshwari అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారం, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారం, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం 6:30 గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారం, అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.